ఎవరైతే మనకు దైవ సందేశాన్ని తెలియజేయడానికి వచ్చారో వాళ్ళని మనం దైవాలుగా చేసుకున్నాం. సాయిబాబా గారు ఏం చెప్పారంటే, సబ్కా మాలిక్ ఏక్ హై అన్నాడు. అందరి దేవుడు ఒక్కడే అన్నాడు, కానీ సబ్కా మాలిక్ మై అని చెప్పలేదు. రామాయణంలో ప్రథమ కాండం బాలకాండంలో ఈ విధంగా సుప్రభాతం ఉంటుంది. కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దుల కర్తవ్యం దైవమానికం. దీని అర్థం ఏమిటంటే, కౌసల్యకు పుట్టినటువంటి ఓ మంచి పిల్లవాడ రామా, పూర్వ సంధ్యా ప్రవర్తతే, సూర్యుడు ఉదయించే వేలవుతుంది, ఉత్తిష్ట నిద్రలే, కర్తవ్యం దైవమానికం. ఓ రామా, నీ యొక్క కర్తవ్యం, నీ యొక్క డ్యూటీ ఆ దైవాన్ని ఆరాధించుట అని సూర్యుడు ఉదయించక ముందే విశ్వామిత్రుల వారు లేపుతున్నారు. లేపినటువంటి విశ్వామిత్రుల వారు, లేచినటువంటి రాముల వారు ఇద్దరు లేచి పైన ఉన్నటువంటి ఆ దైవానికి ఆరాధించారు. ఈ పద్ధతిని ఈ విశ్వంలో ఎవరైనా పాటిస్తున్నారా అని చూస్తే, అస్సలాతు ఖైరుం మినన్నోమ్ అని, ఓ ప్రజలారా, మీ నిద్ర కన్నా ఆ దైవాన్ని ఆరాధించడమే మిన్న అని సూర్యుడు ఉదయించక ముందే పిలుపు వస్తుంది. ముస్లిం సోదరులందరూ మస్జిద్కి వెళ్ళి ఆ పైన ఉన్నటువంటి ఆ దైవానికి, సృష్టికర్తకు ఆరాధిస్తున్నారు. పద్దెనిమిదవ అధ్యాయం అరవై రెండవ శ్లోకంలో శ్రీకృష్ణుల వారు అర్జున వారికి తెలియజేస్తున్నారు, తమేవ శరణం గచ్చ సర్వే భావేన భారత తత్ప్రసాదాత్ పారం శాంతి స్థానం ప్రపశ్యపి శాశ్వతం. ఓ అర్జున, నీవు ఎల్లవెల్లలా ఆ సర్వేశ్వరుని ఆరాధించు, అప్పుడు ఆయన అనుగ్రహం చే నీకు సర్వోత్తమైన శాంతిని మరియు శాశ్వతమైన మోక్ష పదవి నీకు లభిస్తుంది అని ఇక్కడ కృష్ణ వారు అర్జున వారికి బోధిస్తున్నారు. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనంలో యేసువారు పెందల కడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్నారు. లూకా సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో యేసువారు కొండకు వెళ్ళి ప్రార్థన చేయుట యందు పూర్తి రాత్రి గడిపెను. యేసువారు ప్రార్థన చేస్తున్నారు. మరి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరవ వచనంలో మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని రహస్యమందున మీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇస్తాడు అని యేసువారు కూడా తెలియజేశారు. పొరపాటు ఏం జరిగిందంటే, ఎవరైతే దేవుని గురించి దైవ సందేశాన్ని తెలియజేయడానికి ఎవరైతే వచ్చారో వాళ్ళనే మనము దేవుళ్ళుగా చేసుకుని ఆరాధిస్తున్నాము. అసలైనటువంటి ఆ నిజ సృష్టికర్తను మనం మర్చిపోయాం. దర్గాలను కట్టండి, ఆరాధించండి అని ఖురాన్లో ఒక్క వాక్యం కూడా లేదు. ఎవరైతే మనకు దైవ సందేశాన్ని తెలియజేయడానికి వచ్చారో వాళ్ళని మనం దైవాలుగా చేసుకున్నాం.